AV NEWS కి స్వాగతం. మానుకోట జిల్లా నెల్లికుదురు మండలంలోని స్థానిక ఎస్ఐ సిహెచ్ రమేష్ బాబు మాట్లాడారు. మా సిబ్బందితో కలిసి నెల్లికుదురు మండలంలోని మేతరాజుపల్లి గ్రామంలో పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా ఒక అశోక్ లేలాండ్ వెహికల్ అనుమానాస్పదంగా వేగంగా వెళ్తుంటే వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అందులో యాభై వడ్ల బస్తాలు ఉన్నాయని డ్రైవర్ సాగర్ ద్వారా తెలుసుకోవడం జరిగిందని పేర్కొంటూ పూర్తి వివరాల్ని లేలాండ్ డ్రైవర్ను విచారించగా కొత్తూరు జీపీ రాయపర్తి మండలం అను అతను కేసముద్రం మార్కెట్లో రాము, నెహ్రూ అనే వ్యక్తులకు అమ్ముతున్నట్లు చెప్పగా రామును, నెహ్రూ అనే వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా ఆ వడ్ల బస్తాలు దొంగిలించబడినవేనని ఒప్పుకోవడం జరిగిందని తెలుపుతూ ఇందులో ఎనిమిది మంది వ్యక్తులు ఉండగా వారందరిపై కేసు నమోదు చేయడం జరిగిందని అన్నారు.
నేను నేను మరియు మా సిబ్బందితో పాటు మేచరాజుపల్లిలో పెట్రోలింగ్ చేస్తుండగా ఒక అశోక్ లేలాండ్ వెహికల్ సస్పెక్ట్గా వస్తుంటే దాంట్లో స్పీడ్గా పోతుంటే మేము ఆపి చెక్ చేయగా దాంట్లో ఒక యాభై బస్తాలు వడ్లు ఉన్నాయి, వడ్లు ఎక్కడి అని అడిగితే ఆ డ్రైవర్ని పిలిచి అడగా అలవత్ సాగర్ నా పేరు, కొత్తూరు జీపీ ఏకేతండ అని చెప్పిండు. అతను ఈ వడ్లు ఎక్కడి అని అడిగితే మేచరాజుపల్లిలో గతంలో పదో తారీఖు నైట్లో చేసినాం, యాభై బస్తాలు ఇవే అని చెప్పిండు. ఇవి ఎక్కడ తీసుకెళ్తున్నావు అంటే కేసముద్రం మార్కెట్లో ఉన్న నాకు పరిచయమైన నెహ్రూ మరియు రాము దగ్గరికి తీసుకెళ్ళి మేము అక్కడ అమ్ముతామని చెప్పారు. వాళ్ళని విచారించగా ఇంకా ఇవేనా ఇంకేమైనా చేసినా అని అడిగితే మేము మొత్తం వరంగల్ మరియు మహబూబాబాద్ జిల్లాలో మొత్తం పదకొండు దొంగతనాలు చేసినామని చెప్పి వారి వివరాలు చెప్పారు. దాంట్లో యాభై బస్తాలు స్వాధీనం చేసుకొని భానత్ నెహ్రూ మరియు రాము దగ్గర కేసముద్రం వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారించగా వారు కూడా వాళ్ళు ఒప్పుకొని వీళ్ళు దొంగతనం తీసుకొచ్చి మాకు ఈ వడ్లన్నీ అమ్మారని చెప్పారు. ఆ వడ్లు అన్నీ ఇక్కడనే మేము స్టాక్ చేసి పెట్టినామని చెప్పి మొత్తం మూడు వందల తొమ్మిది బస్తాలు వాళ్ళ దగ్గర ఉన్న బస్తాలు మరి మాకు చూపించడం జరిగింది. వాటిని పంచుల సంస్థను సీజ్ చేసి స్వాధీనపరచుకోవడం జరిగింది. మొత్తం దీంట్లో ఎనిమిది మంది పైన కేసు నమోదు చేస్తున్నాం.